త్రిపురమాలిని దేవి యాభై ఒకటవ శక్తిపీఠాల్లో ఒకటిగా పంజాబ్లోని జలంధర్ దేవి తలబ్ మందిరంలో పూజింపబడుతుంది. ఇక్కడ సతీదేవి ఎడమ వృక్షోజం పడిందని నమ్ముతారు. ఆమె కరుణ, పోషణ, సమతుల్యత మరియు సౌందర్యానికి ప్రతీకగా భక్తులకు ఆనందాన్ని, దుఃఖాలను తొలగించే సర్వశక్తివంతమైన తల్లిగా పూజలు అందుకుంటుంది. ఆమె లలితాదేవి రూపంలో శివుడితో కలిసి త్రిపురాంతకుడుగా కొలవబడుతుంది. సతీదేవి ఎడమ వృక్షోజం పడిన పవిత్ర స్థలం ఇది. హిందూ పురాణాల్లో ముఖ్యమైన శక్తిపీఠం. ఈ ఆలయంలో దేవి త్రిపురమాలినిగా భైరవుడు భీషణ రూపంలో కొలవబడతారు. ఈమె లలిత రాజరాజేశ్వరి స్వరూపంగా లలితోపాఖ్యానంలో వర్ణించబడినట్లుగా నిగర్భ యోగినిగా పూజలు అందుకుంటుంది. సర్వరక్షాకరా చక్రం యొక్క ఆవరణలో సర్వజ్ఞాదేవి వంటి యోగిని దేవతలతో కలిసి ఉంటుంది. కరుణ, పోషణ, సమతుల్యత మరియు అందానికి చిహ్నంగా భక్తులకు ఆనందాన్ని ఇచ్చే, దుఃఖాలను తొలగించే సర్వశక్తివంతమైన తల్లిగా భావిస్తారు. జలంధర్లో దేవీ తలాబ్ పవిత్ర చెరువు మధ్యలో ఉండటం వల్ల ఈ ఆలయాన్ని దేవీ తలాబ్ మందిర్ అని కూడా పిలుస్తారు. లలితా సహస్ర వంటి తాత్విక గ్రంథాల్లో ఈ తల్లి యొక్క ప్రాముఖ్యత గురించి వివరించబడింది. ఇది భక్తులకు దైవ తల్లి అనుగ్రహాన్ని పొందేందుకు మార్గం చూపింది. భక్తులు ఈ శక్తిపీఠాన్ని సందర్శించి త్రిపురమాలిని దేవిని పూజిస్తారు.
కామకోటి పీఠ కామాక్షి దేవి కరుణించవేమి. శృంగేరి పీఠాన కొలువైన వాగ్దేవి అభయోస్తు అని ఇంకా అరుదెంచవేమి. శరణంటి శరణంటి శంభు పత్ని పంచాగ్ని పరిభూత దివ్యదాత్రి. శరణంటి శరణంటి శంభు పత్ని పంచాగ్ని పరిభూత దివ్యదాత్రి. శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి. మగడు మృత్యుంజయుడు సేవకుడు యముడు జన్మలిఖితము వ్రాయు బ్రహ్మని భక్తుడు. నీకు సాధ్యము కానిదేమున్నదమ్మా.